జిట్టా బాలకృష్ణ రెడ్డి భౌతికాయానికి నివాళులు అర్పించడానికి ఇప్పుడే పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు అయితే ఆ, ఆయన ఫామ్ హౌస్ అయితే వస్తున్న విజువల్స్ అయితే చూడొచ్చు. అన్న, ఎట్లా ఎట్లా ఉంటుండే అనుబంధం ఆ సార్ తోటి?
అన్న తెలంగాణ ఉద్యమంలో యువజనులు అనేక మందిని కూడా మొత్తం కూడా మమేకం చేసిండు. నమస్తే నాన్న. అనేక మందిని తెలంగాణ సంస్కృతిని దిశ దేశం మొత్తం కూడా దేశ విదేశాల్లో కూడా బాగా తీసుకొని వచ్చిండు, చాటి చెప్పిండు. అదేవిధంగా ముఖ్యంగా సంస్కృతి, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలన్నింటినీ కూడా భారతదేశంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అందరికీ బాగా తెలిసేటట్టు చేసిండు. అనేక మంది యువతను తెలంగాణ ఉద్యమంలో ఉత్తేజపరిచేటట్టు చేసిండు. కాబట్టి చాలా యువతకు మోడల్గా, రోల్ మోడల్గా ఉన్నాడు. కాబట్టి రాజకీయాలంటే సంపాదించడం కోసం కాదు, రాజకీయాలంటే ఖచ్చితంగా తనకున్నంత వరకు ఇంత ఖర్చు పెడదాం అనుకుని చేసిండు తప్ప ఏ వేరే అత్యాశ కానీ ఇంకో దాంతో చేయలే. కాబట్టి అందరికీ ఆయనే స్ఫూర్తిదాయకం అని చెప్పి నేను భావిస్తాను.
ఓకే, జిట్టా బాల బాలకృష్ణారెడ్డి గారితో మీకున్న అనుబంధం ఎలాంటిది అసలు?
నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్న అనుబంధమే మాకు వారికి ఉన్నది కూడా. తెలంగాణ ఉద్యమంలో వారు కేసీఆర్ గారు అడిగారులు ఉండేవారు.
అంటే ఒక్క మాటలో వారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
మేము కూడా ఖచ్చితంగా ఒక నీతి నిజాయితీతో రాజకీయాల్లో పనిచేసిండు. అటువంటి ఖచ్చితంగా అటువంటి రాజకీయాలే అందరూ కూడా నడపాలని చెప్పేసి అనిపిస్తుంది.
మొత్తానికి అయితే చూసారు కదా, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అట్లాంటి రాజకీయ నాయకుడు కానీ అట్లాంటి ఆ, ఆ లక్షణాలు ఉన్నా కూడా నాయకుడు కూడా ఆ, చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన ఆ, జిట్టా బాలకృష్ణ రెడ్డి అని అయితే పల్లా రాజేశ్వర రెడ్డి అయితే చెప్పడం మనం చూసాం.